నిన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం యాత్ర సందర్భంగా ఆ ఆదిత్య కాలేజ్ దగ్గర వెళ్ళేసరికి ఆ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేసే క్రమంలో అందులో ఉన్నటువంటి కొందరు విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా తీవ్రమైన పదాలతో ఏ స్థాయిలో విషాన్ని ఇంజెక్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ మీదని పార్టీల అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు, మీడియాలు, మేధావులు అనబడే వాళ్ళు, మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం, మైనారిటీ తీరని వాడితో రాళ్ళదాడి చేపిస్తున్నారు, బరి తెగించి మరి హత్యల వరకు పోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసుకుంటున్న మేడా వెంకటరెడ్డిని ఏ స్థాయిలో వేటాడి వెంటాడి చంపేశారు, బండ్లతో గుద్దించి కాళ్ళతో తన్ని చంపేశారో చూసాం. ఏ స్థాయిలో విషాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు, అధికారం లేకపోతే ఏ విధంగా తనకలాడిపోతున్నారో చూసాం. నెక్స్ట్ ముఖ్యమంత్రి గారి ముందే నేను ఆ పదాలను ఉచ్చరించలేనండి, విజువల్ రికార్డ్ అవుతుందని తెలుసు, అందరూ గమనిస్తున్నారని తెలుసు. అంత యథేచ్ఛగా బరి తెగించి నలుగురు ఐదు మంది ఐదు మంది ఏమో బరి తెగించి, అసలు నేను ఆ స్లోగన్ చెప్పలేను, అంత దారుణమైన స్లోగన్లు ఇస్తే కాలేజీ వాళ్ళ మీద అన్డిసిప్లినరీ కింద ఆ సీఎం గారి ప్రోగ్రాంలు అటువంటి చేయడం తప్పే. మరి ఎందుకు ఎలా చేస్తారు? దాని మీద యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేశారట ఐదు మంది విద్యార్థులను. దాన్ని ఇంకా మరో విధంగా వీళ్ళు ప్రొటెక్ట్ ప్రొజెక్ట్ చేసుకుంటూ జై పవన్ కళ్యాణ్ అని చెప్పి సీఎం గారి ముందు నినాదాలు ఇచ్చారు అని చెప్పి సస్పెండ్ చేశారు అని. మరి రాష్ట్రంలో ఏ స్టూడెంట్ జై పవన్ కళ్యాణ్ అనట్లేదా? ఏ స్టూడెంట్ జై చంద్రబాబు అనట్లేదా? జై చంద్రబాబు అనే స్లోగన్కో జై పవన్ కళ్యాణ్ అనే స్లోగన్కో జ జగన్ గారి మైండ్ సెట్ భయపడే మైండ్ సెట్ ఏనా ఆయన? అటువంటి స్లోగన్లకు ఎవరైనా భయపడతారా? దేకను కూడా దేకరు. కానీ అక్కడ జరిగింది ఏంటి? ఒకవైపు జై పవన్ కళ్యాణ్ అన్నారు, వారిని పట్టుకొని సస్పెండ్ చేశారని చెప్పడం కాదు, అసలైన విషయాన్ని చూపెట్టండి. నేను ఉచ్చరించలేను, చూసిన వాళ్ళకి చాలా మందికి తెలుసు, అంత చెత్త స్లోగన్ ఇచ్చారు. చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకుంటారా? ఇటువంటి వాళ్ళని ఊరుకోవాలా? పట్టుకొని ముద్దు పెట్టాలా? అబ్బ బ్రహ్మాండంగా స్లోగన్స్ ఇచ్చారని విషాన్ని ఎక్కించి హత్యా ప్రయత్నాలకు తిరగబడుతుంటే, హత్యా ప్రయత్నాలు సీఎంని అటాక్ చేయడమే కాకుండా వైసీపీ కార్యకర్తను ఆ విధంగా చంపేస్తుంటే, ఇటువంటి విషయాన్ని ఇలాగే చూస్తూ ఉంటే, ఇటువంటి ఇటువంటి స్లోగన్స్ ఇచ్చిన ఎదవలే మళ్ళీ ఇంకేమైనా కనుక భౌతిక దాడులకు తెగబడరా? చించి ఆరేయాలి ఇటువంటి వాళ్ళను. సస్పెండ్ చేసి పక్కన పడేకి ఏం చేస్తారు? అసలైంది చూపెట్టకుండా జై పవన్ అని ఆ ఐదు మంది అంటున్నారా జై పవన్ కళ్యాణ్ అని? ఇంకెవరు అనట్లేదా? మరి అందరినీ ఎందుకు సస్పెండ్ చేయట్లే? జై పవన్ కళ్యాణ్ అని చెప్పిన అన్న స్టూడెంట్స్ని ఎంతమంది సస్పెండ్ చేశారు ఇప్పటి వరకు? జై చంద్రబాబు అన్న వాళ్ళని ఎంతమంది సస్పెండ్ చేశారు? ఎంతమంది సస్పెండ్ చేశారు అని అర్థం పర్థం లేకుండా చెత్త, విషం, విద్వేషం, పనికి మాలిన అసభ్య పదాలు వాడుకుంటూ మీరు చదువుతున్నది ఇంజనీరింగా? అడక తినే వాళ్ళను కంపేర్ చేయకూడదేమో వీళ్ళతో, అడక తినే వాళ్ళను కూడా కంపేర్ చేయకూడదు.
అట్లీస్ట్ వాళ్ళకి కాసింత మినిమం సెన్స్ అన్నా ఉంటుందేమో. This bloody ఈడియట్స్కి అయితే అది కూడా లేదు. ముఖ్యమంత్రి గారు మొహం ముందు ఆ ఎత్తుకొని ఆ స్లోగన్స్ ఏంట్రా అంత చెత్త చెత్తగా, అంత స్లోగన్స్ ఏంటి?